గుడ్ మార్నింగ్ విశే సార్ నా పేరు కృష్ణయ్య మాది గద్వాల జోగులాంబ గద్వాల జిల్లా మేము యంగ్స్టర్ టీం నుండి వచ్చినామన్నమాట గద్వాలకెళ్ళి మేము కిరాణా షాప్ రన్ చేసుకుంటూ పార్ట్ టైంలో ఈ వెస్టేజ్ వ్యాపారాన్ని చేసుకుంటున్నాము ఆ ప్రాసెస్ ఆ ప్రాసెస్లోనే జయరాములు మాకు పరిచయం అయ్యండు ఆ యొక్క లీవ్ ఆ రైతు యొక్క సేమ్లోనే చూడండి కావాలండి సేను ఇప్పుడు ఆ రైతు యొక్క సేవలోనే ఉన్నాము ఆ రైతు మా ఆటల్లోనే మనం ఇందం రిజల్ట్ ఎత్తుందో ఏం లేదో అనే దాని గురించి మామూలుగా యాభై రోజులు అయింది ఇప్పటి వరకు వేసి అన్న వాడిన ప్రొడక్ట్స్ భూమిలోకి ఇవన్నీ వేస్తారా మీరు భూమి లేకొచ్చేసి జయరాములు గద్వాల జగురామ జిల్లానే గద్వాల జిల్లానే నాది గ్రూపల్లి ఓకే ఓకే ఇది చూడండి భూమి లేయడంలో ఇవాళ నాలుగు కలిపిస్తున్నారా మీరు నాలుగు కలిపి భూమి లేసినప్పుడు అగ్రి యూమిక్ తర్వాత గోల్డ్ అగ్రి ఎయిటీ టూ తర్వాత వచ్చేసి అగ్రి యూమిక్ గ్రాన్యుల్స్ నాలుగు

అనేటివి లాకలు అంటారు కదా మీరు లాకలు కూడా ఏ విధంగా ఉన్నాయి చూడండి సేమ్ కూడా బాగా నీటు ఉంది చేను నీటు ఉంది తర్వాత వచ్చేసి ఎటువంటి దోమ నల్లి పురుగు ఏది కూడా లేదు చాలా నీటు ఉంది అవునా లేదు ఏం లేదు రిమార్క్ లేదు తర్వాత వచ్చేసి మా స్ప్రే కూడా చేస్తుంటే మీరు స్ప్రే కూడా చేసినాడు అన్న స్ప్రే వచ్చేసి ఒకసారి ఏమేమన్నా నానాటెక్ ప్రొటెక్ చేసిన నానాటెక్ ప్రొటెక్ ఎయిటీ టూ యూమెకు ఈ నాలుగు మోతాదులో స్ప్రే కూడా చేసుకున్నాడు పక్కల వాళ్ళ సేను కూడా చూడండి కావాలంటే దానికి సేమ్ అన్న ఏజు లేదు అది ఇరవై రోజులు ముందర ఇరవై రోజుల ముందర ఇరవై అయినా కానీ ఈ సేను దాన్ని కవర్ చేసుకోవర్ వచ్చింది అది నీళ్ళు కట్టిన సేను ఇది నీళ్ళు కట్టేది లేదు పెట్టిన నీళ్ళు లేదు నీళ్ళు ఆల్రెడీ అది ఆల్రెడీ నీళ్ళు కట్టిన సేన్ సేనంట ఆల్రెడీ కెమికల్ మందులు ఎక్కువ యూజ్ చేసుకుంటూ ఉండే సేను ఆ సేన్ చూడండి ఈ సేను కూడా చూడండి ఈ సేను ఇంతవరకు నీళ్లు కట్టినదే లేదంటే బయల్సేన్ ఇది కానీ చెట్టు ఎంత నీటి గురించి చూడండి పొంగల్ బాగున్నది తర్వాత పెరుగుదల బాగుంది తర్వాత పెరుగుదల ఇప్పుడే దాదాపుగా నా నడుము వరకు ఉంది అంతే కదా చూడండి ನಂಬರ್ ఈ వెస్టేజ్ ప్రొడక్ట్స్ అందరూ వాడుకోవచ్చా అందరూ వాడుకోవచ్చు బాగా పని చేస్తారు ఇటువంటి ఇబ్బంది అయితే ఇబ్బంది లేదు మనకి తక్కువ ఖర్చులు వస్తుంది తక్కువ ఖర్చులు వస్తుంది ఖర్చులు వెళ్ళిపోతుంటాయి వెళ్ళిపోతున్నాయి ఆ అడి ముందు తక్కువ చేసుకొని మనం వాడుకోవడం వల్ల పెట్టుబడి తగ్గుతుంది తర్వాత వచ్చేసి దిగుబడి అనేది కూడా పెరుగుతుంది పెరుగుతుంది ఈ విధంగా ఉండడం వల్ల పంట నీటి ఉండడం వల్ల కాయలు బాగొస్తుంది తర్వాత వచ్చేసి పంగలు బాగుండడం వల్ల ఎక్కువ మోతాదులో కాయలు వస్తాయి తర్వాత వచ్చేసి పూత బాగుంటుంది పూత ఎంత వస్తే అంత కాయలు వస్తాయి అన్నమాట ఇంకోటి పత్తి కూడా కాయ లోపల కండ బాగుంటుంది పత్తి తర్వాత గింజ కూడా బాగా తూకం ఉంటుంది కాబట్టి అందరూ అయితే వాడుకోవచ్చు కానీ అయితే అందరూ వాడుకోవచ్చు లేదు స్ప్రే వాడేటప్పుడు కూడా మీరు స్ప్రే చేసేటప్పుడు కూడా ఏదైనా సరే ఏ కెమికల్ స్ప్రేలు అయినా సరే ఇది అగ్రి ఎట్టు అని ఉంటుంది వెస్టేజ్లో ఇది ట్యాంక్కి చిన్న మొక్క అయితే ఐదు ఎంఎల్ పెద్ద మొక్క అయితే పది ఎమ్మెల్యే వరకు వాసుకో వాడుకోవచ్చు అనమాట అట్లా చేయడం వల్ల ఒక సార్లు వాడే స్ప్రేని కూడా ఐదు సార్లతోనే కవర్ చేస్తా మన యొక్క మీరందరూ కూడా వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడుకొని తర్వాత మీ యొక్క పెట్టుబడి తక్కువ చేసుకొని మీ యొక్క దిగుబడి అంటే మీ యొక్క ఆదాయాన్ని పెంచుకోవాలని పెంచుకోగలరని చెప్పి మా యొక్క ఉద్దేశం అంతే కదా అందరి ఉద్దేశం కూడా అంతే కదా అందరు బాగుండాలి పెట్టుబడి తగ్గించుకునేది కావాలా పెట్టుబడి తక్కువ చేసుకునేది కావాలి ఓకే సార్ థ్యాంక్ యూ సార్ ఎన్ని నిమిషాలు వచ్చారు వీడియో ఫస్ట్ చూస్తాను సార్ ఫస్ట్ అంటే అది ఎగిరిపోయా కదా నీటికి వచ్చిందండి సార్ లేకుంటే మళ్ళీ అన్నీ చూపించాలి కదా వాటర్ కూడా పెట్టారు వాటర్ లేదు పైప్ లైన్ లేదు దీనికి అట్లా దీనికి వాటర్ వేసుకోవడం లేదు అంటే మళ్ళీ దేవుని అంతే కాకపోతే ఇది బాగా నిలో ఉంటుంది నిల ఉంటుంది నిల నిల ఉంటుంది నెల వరకు సేన అయితే ఏమన్నది అదే మీరు దీని దగ్గర ఆట ప్రజలు కానీ ఇంకా సూపర్ ఉంటుంది మన సారే మన సారే ఎక్కడిది మొన్న తీసుకురాలి మరి దీన్ని చేసిన ఆకుజలు మొన్న వేసిన ఆకులు వేస్తా మొన్న అది గుంట్లో నీళ్ళు ఆగుతావి ఇట్లా ఉంది అన్నందుకు ప్యాకెట్ తీసుకురాలేదా తెచ్చి అది ఇట్లా ఈ గుంటికి తల్లిచ్చినాను ఇంకా ఈ గుంట తల్లిచ్చినాను ఈ గుంటికి కూడా తల్లిచ్చినాను ఇట్లా ఈ వరకు మళ్ళీ అట్లా దాంట్లో ఎక్కడెక్కడ నీళ్ళు ఆగుతావో అక్కడక్కడ తల్లిచ్చినాను అవున మంచిదండి చాలు ఎక్కడ వరకు ఎకరాల రెండెకరానికి కూడా ఎక్కడ ఎక్కడెక్కడ ఒకరుందో అక్కడ వేసుకోవచ్చు అక్కడ అక్కడ వేసుకున్నారు అదే అదే దానివల్ల అవును అవును నేను నీటి